హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను మన వీడియోలో upma చేస్తున్నానండి. upma jeedi pappu upma అండి, చాలా బాగుంటుంది. upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్గా నేను upma ఒక కప్పు తీసుకున్నానండి, upma రవ్వ. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నానండి. కొత్తిమీర సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. పోపు దినుసులు, కరివేపాకు, అల్లం ముక్కలన్నీ చిన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా అంతే. కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. ఫస్ట్గా కళాయి పెట్టుకొని అందులో రవ్వ వేయించుకుందామండి. రవ్వ పోసేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకుని మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం మామూలుగా అయితే సరుకుల కోసం తెచ్చుకుంటాం కదండి upma రవ్వ. ఆ రవ్వని కూడా ఇట్లా ఒకసారి వేయించేసుకొని డబ్బాలో పెట్టేసుకున్నామంటే పురుగులు పట్టకుండా చాలా రోజుల వరకు వాడుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, అట్లా వేయించేసుకోండి. మంచి ఎక్కువ వేయించకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే కడాయిలో కొంచెం ఉప్మాకి సరిపోయినంత నూనె వేసుకున్నానండి. నూనె కాగిన తర్వాత అందులోకి పోపు దినుసులు, కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసేసుకుంటున్నానండి. ఇందులో ఉల్లిపాయలు వేయట్లేదు. అట్లా వేసుకున్న తర్వాత అందులోకి జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నానండి. జీడిపప్పులు వేసుకొని పోపు అంతా బాగా వేగనివ్వాలండి. జీడిపప్పులు అన్నీ వేగిపోయే వరకు బాగా వేయించేసుకోవాలి. చూసారా కదా, పోపు అయితే వేగిపోయింది, జీడిపప్పులు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో కప్పు రవ్వ, అదే కప్పుతోటి మూడు కప్పులు వాటర్ పోసేసుకోండి. 3 కప్పులు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాతే పాలు పోసుకోవాలండి. పాలు ముందే పోసుకుంటే విరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి 3 కప్పులు వాటర్ పోసుకున్న తర్వాత ఒక కప్పు పాలు వేసేసుకుందామండి. ఇందులో నేను ఉప్పు అవి యాడ్ చేయటం లేదు. రవ్వ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే పాలు కదా, పాలు మళ్ళీ విరిగిపోతాయని చెప్పేసి తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఇవి కొంచెం మరగనివ్వాలండి.
మరిగినాయి కదా, వాటర్ మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. లేకపోతే ఉండలు కట్టేస్తాయి కదా. కొంచెం కొంచెం పోసుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నామంటే 1 మినిట్లో మనకి upma తయారైపోతుంది అన్నమాట. మూత పెట్టేసుకున్నాం కదా, 1 మినిట్ ఆగి మళ్ళీ తీసి చూద్దాము. చూసారా, upma అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు చివరగా అందులో సాల్ట్ వేసుకుందామండి. ఇందాక వేసుకోలేదు కదా, ఉప్మాకి సరిపోయినంత సాల్ట్ వేసేసుకుందాము. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఆ కొత్తిమీరను కూడా వేసేసుకొని సాల్ట్ కొత్తిమీర కలిసే వరకు upma అంతా బాగా నీట్గా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి upma, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్గా చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నామంటే ఇంకా చాలా మంచి టేస్ట్, మంచి వాసన కూడా వస్తుందండి. నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసి అదంతా నెయ్యి అంతా కలిసిపోయే వరకు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, మనకి upma తినటానికి రెడీ అయిపోయిందనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.